అమృతవచనం మహాపాపం. మంచి చెప్పేవాడు ఎప్పుడైనా చెడ్డవాడు.
ఓకే.
రెండోది, తండ్రి దగ్గర నుంచి సొమ్ము తీసుకొని తండ్రి దగ్గర ఉన్న ఆస్తిని అనుభవించేవాడు ఎప్పుడైనా మధ్యతరంగానే ఉంటాడు. వాడు ఎదిగిన కాగితాలు లేనే లేవు. అవునా? మూడోది, స్త్రీని మోహించడం, స్త్రీని ఆశించడం, స్త్రీ వల్ల ఉపయోగాన్ని పొందేవాడు ఎప్పుడైనా అథలోక పాలానికి తొక్కేయబడుతూనే ఉంటాడు. వాడి ఎదుగుదల అనేది ఉండదు.
ఓకే.
నాలుగోది, గురువు దగ్గర నుంచి తీసుకున్న విద్య వాడు ఉన్నత శిఖరాన్ని ఎక్కిస్తాడు. మీకు ఇంగ్లీష్ స్టడీస్లో నర్సరీ నుంచి డిగ్రీ వరకు ఇవన్నీ చదువుకుంటూ వస్తేనే కదా మీరు ఒక శిఖరానికి ఎక్కి డిగ్రీ పట్టా తీసుకొని ఉద్యోగం చేస్తుంటారు.
అవును,
మా దాంట్లో కూడా మేము వేదం నేర్చుకున్న తర్వాత మేము కూడా పట్టాలు తీసుకొని అందరికీ పూజలు చేయడం అవి ఇవి చేసే అధికారాన్ని పొందేవాళ్ళు. అవునా? వీటిలో ఇప్పుడు ఏమీ లేని వారికైనా, అసలు ఏమీ చదువు లేని వారికి కూడా ఏదో ఒక విషయంలో ఒక గురువు అనేటువంటి వాడు ఉంటాడు. రాజకీయంలో చూడండి, ఇప్పుడు మనకు సీఎం రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. సీఎం సీఎం రేవంత్ రెడ్డి గారికి గురువు ఎవరండి? నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన మర్చిపోతాడా అతను?
మర్చిపోడు.
రాజకీయ రంగంలో గురువు ఆయన.
అవును.
ఒక్కొక్కరికి కూడా ఒక్కొక్క రూపంలో ఒక్కొక్క విద్యలో ఒక గురువు అనేటువంటి వాడు వస్తాడు. అంటే ఎవరు నా యొక్క రాజకీయాన్ని కావచ్చు, నా యొక్క విద్యనే కావచ్చు, నా యొక్క తత్వాన్ని కావచ్చు, ఎవరైతే రక్షిస్తారో వాళ్లకు మాత్రమే హితబోధ అనేది జరుగుద్ది. మళ్ళీ అందరికీ జరుగుతుందా అది? చంద్రబాబు నాయుడు దగ్గర ఒక రేవంత్ రెడ్డి కాదు, ఎంతో మంది ఉన్నారు. ఆ ఎంతో మందిలో మొట్టమొదటి శిష్యుడిగా మన రేవంత్ రెడ్డి గారు సీఎం అయ్యారు. అవునా?
అవును.
అలాంటి తత్వాలమ్మ. అంటే మంచితనానికి పోతే ఎవరైనా మంచి అవుతారు, చెడుతనానికి పోతే ఎవరైనా చెడుగా అయిపోతారు. ఇప్పుడు ఆయన సీఎం అయినా ఆయన ఏమైనా చెడు పనులు చేస్తే ఎక్కువసేపు ఉండగలుగుతాడా?
ఉండడు, దిగిపోతాడు.
ఏమైపోతాడు? దిగిపోతాడు కదా. ఇది కూడా అంతే.
ఓకే, మన టాపిక్ మొత్తానికి పొలిటికల్గా వెళ్తుంది.
అదే పొలిటికల్ అని కాదు, ఉదాహరణ చెప్పా అంతే.
ఎస్. నెక్స్ట్ వచ్చేసి మీరు ఇందాక అన్నారు moola nakshatram,
మూల కాదు, షష్ఠి తిథి
షష్ఠి అంటే కొంత నేను కూడా విన్నాను. మూల ఎందుకు అడుగుతున్నాను అంటే moola nakshatram అమ్మవారి జాతకం, అమ్మవారి గడియ అని ఏదో అంటారంట. అంటే అమ్మవారి గడియలోనే moola nakshatram వాళ్ళు పుడితే ఏదో అవుతుంది.
ప్రారంభం.
అసలు ఏంటి దాని గురించి నాకు ఒక్కసారి.
మూలా నక్షత్రము, ఆశ్లేష నక్షత్రము, విశాఖ నక్షత్రము, ఈ మూడు నక్షత్రాలలో ఆడవాళ్ళు కనుక పుడితే వివాహ ఆలస్యం, కుజదోషం వంటి దోషాలు వచ్చే అవకాశాలు.
ఓకే.
వివాహ సందర్భంలో ఇంట్లో ఆ ఈ అమ్మాయి పెళ్లి చేసుకునే అబ్బాయి ఉంటాడు కదా, ఆ అబ్బాయి వాళ్ళ అత్త ఆ తల్లి గారు అన్నుంటే అన్న వాళ్ళకు ఎఫెక్ట్ చూపిస్తుంది. అందుకోసమే వాళ్ళ విషయంలో వివాహం దగ్గర ఆచితూచి వెళ్తూ ఉంటారు. అంత తొందరగా ఈజీగా ఈ యొక్క మూడు నక్షత్రాలకు వివాహం చేయాలంటే పూర్తి జాతకాన్ని పరీక్షించి పరిశీలించి ఈ జాతకుడికి ఈ అమ్మాయి వర్తిస్తుందా వర్తించదా. మీరు చూడండి, ఈ యొక్క నక్షత్రాల వాళ్లకు ఎప్పుడైతే ఎంగేజ్మెంట్ ప్రారంభమవుతుందో ఆ ఎంగేజ్మెంట్లో మూలా నక్షత్రంలో ఉండే ఆడవాళ్ళు కరెంట్ షాకులు కొట్టడము,
ఓకే.
లేకపోతే యాక్సిడెంట్స్ అవ్వడము, కాళ్ళు విరగడము, తొంటి విరగడము, ఇలాంటివి కొన్ని జరుగుతూ ఉంటాయి. విన్నారా? అది జరిగిన తర్వాత కూడా వాళ్ళు దాన్ని ప్రాయశ్చిత్తం చేసుకోక తెలవక వదిలిపెట్టి వివాహం చేసుకున్నారు అనుకోండి, వివాహమైన కొద్ది రోజులకే అత్తగారైన ఎవరో ఒకరు ఏదైనా జరుగుతుంది.
ఓ కాలం చెల్లి
అందుకోసమే వీటిలలో మాత్రమే వివాహం చేసేటప్పుడు మనకు కొంచెం ఇంకో దారి కూడా ఉంది. బంగారాన్ని సారీ వజ్రాన్ని
వజ్రంతోనే కొయ్యాలి అనా?
వజ్రంతో కొయ్యాలి. మూలా నక్షత్రం వాళ్ళకి మళ్ళీ మూలా నక్షత్రం వాళ్ళు దొరికితే ఇంకా హ్యాపీ, అదేం ప్రాబ్లం లేదు. ఆశ్లేష వాళ్ళకి ఆశ్లేష వాళ్ళకి దొరికితే ప్రాబ్లం లేదు. విశాఖ వారికి విశాఖ నక్షత్రం దొరికినా ఏ నష్టము జరగదు. ఇలాంటి ప్రాబ్లమ్స్ రావు.
తర్వాత మనం చాలా రెగ్యులర్గా ప్రతి ఇంట్లో వాడతారు కర్మ, ఇదేరా కర్మ అంటే, ఇదిగో మనం చేసుకున్న కర్మ ఇది అని చెప్పి ఎవరైనా తిట్టే పదంలో కావచ్చు, లేకుంటే ఏదైనా కష్టం వచ్చినప్పుడు అనుకునే వాళ్ళ.
అరే ఏంద్రా బాబు, నేను ఇవాళ ఏం చేసినా నా కర్మ నన్ను చండాలంగా వెంటాడుతూ ఉంది.
ఎస్, అసలు కర్మ అంటే ఏంటి?
చాలా మంచి ప్రశ్న తల్లి. కర్మ అనేది చాలా భాగాలుగా పోవచ్చు. ఎందుకంటే అది కర్మ సిద్ధాంతం. కర్మ సిద్ధాంతం అనేది చెప్పుకుంటూ పోతూ ఉంటే పది రోజులైనా పడుతుంది వాస్తవం చెప్పాలంటే.
ఓకే.
ఎందుకంటే పూర్వజన్మ కర్మఫలము కావచ్చు, ఈ జన్మలో మనం చేసిన తప్పులు కావచ్చు, తెలిసి తెలవక జరిగిన తప్పులు కావచ్చు, ఏదైనా కర్మఫలం కింద పడుతుంది. అందుకోసం అంతెందుకు మీ ఒకటే ఒక చిన్న విషయం చెప్తాను. ఏంటి అని అంటే, నీ పర్సులో ఓ ఐదు వందల నోటు ఉంది, నువ్వు ఒక పని కోసం అది దాంట్లో పెట్టుకున్నావు. నువ్వు తీరా అక్కడికి వెళ్ళేసరికి నువ్వు ఎంత వెతుకుతున్నా నీ ఐదు వందల నోటు దొరకట్లేదు.
అవును.
అక్కడ అది ఎమర్జెన్సీగా కట్టాలి, కాకపోతే ఆ నోటు ఇంకొకరికి దొరికి ఉంది. ఎప్పుడు నీకేదో ఫోన్ వచ్చేసరికి ఆ ఫోన్ తీసినప్పుడు ఆ ఫోన్ కతుక్కోను నీ చేయికి తాకు, అది కింద పడిపోయింది. అంటే ఐదు వందలు నీకు బాకీ లేదు, వాడికి బాకీ ఉంది. వాడు తీసుకున్నాడు, తీసుకొని వాడు ఖర్చు పెట్టుకున్నాడు అనుకోండి, అది వాడికి పాపం లెక్క పడిపోతుంది. ఒక మనిషి దొరికింది కదా అని ఒక ఐదు వందలు తీసుకుంటే వాడు దానికి ఐదు వేలు ఖర్చు పెడతాడు.
ఓ ఓకే.
విన్నారా? ఎప్పుడైతే ఇలాంటి మనకు దొరికిన దొరికినప్పుడు తీసుకుపోయి దేవుడు హుండీలోనో లేకపోతే మీకు నచ్చింది ఏదైనా ఒకటి పిల్లలకు అన్నదానం లాంటివి చేసినా దాన్ని మంచికి వాడాము అనుకొని భగవంతుడు వదిలేస్తాడు.
ఓకే.
విన్నారా? ఇంకో విషయం చెప్తా. కొంతమంది పిల్లలు ఉంటారు, అరే బాబు నాన్న అటు పోకరా, అటు పోతే దెబ్బలు తాకుతాయి, ముళ్ళు దిగుతాయి అని చెప్పేసి అంటారు. కానీ వీడు పెద్దవాడు చెప్పిన మాట వినకుండా అలానే వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయేసరికి ఏమైంది వాడికి?
ఏదో దెబ్బ తగిలింది.
ముళ్ళు చాలా పెద్దగా లోపలికి దిగి ఒకటే రక్తంగా అయిపోతుంది, లేదా దెబ్బలు తాకినాయి. ఇక ఇప్పుడు నడుస్తున్నటువంటి జనరేషన్లో పిల్లలు ఉన్నారు, బండ్ల మీద రయ్య రయ్య పోతూ ఉంటారు. మేము కూడా కొంచెం స్పీడ్గా పోతాం, మరీ అంత స్పీడ్గా పోతాం.
ఉమ్.
అలా పోయేసరికి చాలా మంది తల్లులకు పుత్రశోకాన్ని కలిగిస్తున్నారు. ఆ కర్మఫలం దేనివల్ల? తల్లో తండ్రో పూర్వజన్మలో చేసినటువంటి పాపాలు ఇప్పుడు వీళ్ళ మీద చూపించుకుంటూ పోతూ ఉంటాయి.
ఓకే.
విన్నారా? ఇలాంటి కర్మఫలాలు ఉంటాయి. సో అది మనం ఎలా గ్రహించాలి అని అంటే, తెలిసిన ఏదైనా మంచి బ్రాహ్మణుడి దగ్గరికి వెళ్ళి మీ యొక్క జాతక కుండలీలను పరీక్షగా చూపించుకోండి. చూపించుకుంటే దాన్ని బట్టి ఏ దోషం ఉంది, దానికి ఏ నివారణ చెయ్యాలి అనేటువంటిది వారు క్షుణ్ణంగా మనకు చెప్తారు. అలా ఒకటి. ఇంకొకటి కర్మఫలం. కొంతమందికి ఏంటి అని అంటే మామూలుగా వెళ్తూ ఉంటే బస్సు ఒక ఇంచు గ్యాప్లోనన్నా మిస్ అయిపోతుంది మనల్ని, త్రుటిలో పోయినా తప్పురా అనుకుంటాము.
త్రుటిలో అబ్బాయి. అవును. ఉమ్.
అది ఎలాంటి వాళ్ళకో తెలుసారా తల్లి? నిత్య భగవంతుని నామస్మరణ చేసేవాళ్ళు. ఇప్పుడు నువ్వు నేను రాగానే నువ్వేమన్నావు తల్లి, నన్ను పట్టుకొని నమస్తే గురు, నేనేమని చెప్పాను?
నమస్తే గురువు గారు. నమస్తే అన్నారు. మ- మహా ఆ, మహాదేవుని స్మరించారు.
మహాదేవ మహాదేవ అంటే. ఇలా నిత్య భగవంతుని నామస్మరణ చేసేటప్పుడు ఎంత పెద్ద సమస్య మనకి ఎదురవుతున్నా అంటే, నేను మహాదేవ లేకపోతే రామ, హనుమ, మనకు నచ్చిన ఏ భగవంతుని యొక్క నామస్మరణ నిత్యంగా ఆచరిస్తూ ఉంటే కొండంత ప్రమాదం ఏదున్నా గోరంతలో పోతుంది.
ఉమ్.
అన్నారా? అందుకోసమే అంటే మనదేనే కాదు, ఎవరికి ఇష్టమైన దైవాన్ని వాళ్ళు తలుచుకుంటారు, ఎవరి ఇష్టతత్వాన్ని వాళ్ళు చూసుకుంటారు. సో దానికి ఏం పెద్ద ఆలోచన లేదు, పెద్ద అభ్యంతరం లేదు.
<chuckles>